సోదర మిత్రులు బంధువులందరికీ excuse me for my allergic, Doctor J Reddy Joggari Tirupati Reddy intellectual Kshatriyas channel education ఛానల్కు స్వాగతము. మనము ఇప్పుడు పాత Kurnool జిల్లా భౌగోళికాన్ని తెలుసుకుంటున్నాము, పార్ట్ బి లాగా. ఇంతకుముందు మనము పాత Kurnool జిల్లాలో 5 ఫిజియోగ్రాఫిక్ రీజియన్స్ను, 26 రీజియన్స్ను ఐడెంటిఫై చేశాము. వాటిని 5 భాగాలుగా విభజించాము. ABCD. Nallamala కొండలు అంటే తూర్పు నుంచి పడమరకు వస్తూ ఉంటే నల్లమల కొండలు, Kunderu river basin, Yerramala gorges, they are different from Yerramala కొండలు హిల్స్. Then పశ్చిమ భాగంలో రాయలసీమ పెనెప్లైన్ అప్లాండ్స్ అని. ఇప్పుడు మనము పార్ట్ బిని గురించి తెలుసుకుంటున్నాం. వీటన్నిటిని నేను ఇక్కడ విషయ సూచికగా మీకు చూపిస్తున్నాను. మనము 36లో ఉన్నాము ఇప్పుడు. పాత Kurnool జిల్లా భౌగోళికము అంటే జియోగ్రఫీ, ఫిజియోగ్రఫీ, కుందేరు బేసిన్. ఇంతకు ముందు మనం తెలుగులో ప్రజెంట్ చేసిన విషయ సూచిక అంతా ఇక్కడ చూడొచ్చు. మీకు ఏది ఇంట్రెస్టింగ్గా ఉంటే ఆ టాపిక్ వెళ్ళిపోవచ్చు. ఇది ఇంతకుముందు పెట్టిన ప్రజెంటేషన్స్. ఆ ప్రజెంటేషన్స్ అన్ని నేను ఇక్కడ మీకోసం పొందుపరిచాను. South Asia maps doc J Reddy education channel YouTube channel 900 దాకా ఉన్నట్టున్నాయి. అక్కడ మీరు వాటిని తిలకించవచ్చు. ఇది ఈ యొక్క మ్యాప్ ఫిజియోగ్రాఫిక్ మ్యాప్కు స్టాండర్డ్ అడ్మినిస్ట్రేటివ్ పొలిటికల్ మ్యాప్కు భేదం ఏమిటి, డిఫరెన్స్ ఏమిటి, వ్యత్యాసం ఏమిటని చూపించడానికి పెట్టాను. ఇది జస్ట్ 2 డైమెన్షన్, తాలూకాలు మండలాలు వంటి ఇక్కడ చూపిస్తారు అడ్మినిస్ట్రేషన్లో. ఈ ఫిజియోగ్రాఫిక్ మ్యాప్ చూడడం వల్ల మీకు కొండలు, గుట్టలు, ప్లాట్యూస్, పెనెప్లైన్స్, మైదానములు, గార్జెస్ ఇవన్నీ తెలుస్తాయి. దీనివల్ల మీకు కరెంట్ సోషియో పొలిటికల్ ఈవెంట్స్ ఎలా ఫిజియోగ్రఫీ వల్ల మలచబడ్డాయి, ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డాయి అని చాలా క్లారిటీగా వస్తుంది. అంటే డీపర్ అండర్స్టాండింగ్ వస్తుంది అన్నమాట.
ఇక్కడ మీకు ఆల్ 25 are so పాత Kurnool జిల్లా 26 రీజన్స్ అని ఒకటే ప్లేస్లో చూపించాను. మనం వీటిని 5 భాగాలు చేశాము కాబట్టి ABCD. మనం ఇప్పుడు బి అనే ప్రాంతంలో ఉన్నాము. ఇది హిస్టారికల్ Kurnool జిల్లా map, almost post Radcliffe time అనుకుంటాను. Radcliffe time period, partition time. అప్పటికే 53లో బెల్లారి ప్రాంతాన్ని తెలుగు ప్రాంతం నుంచి ఆయన గారి ఓవర్ ఎంతూజియాజం వల్ల లింగ్విస్టిక్ స్టేట్స్ కావాలని చేసిన ప్రయత్నం వల్ల అలా జరిగింది. రాయలసీమ వాసులు తుంగభద్రా నదిని, హోస్పేట డ్యామును, బళ్ళారి జిల్లాను కోల్పోయారు. ఈవెంచువల్గా వాళ్ళ రాజధానిని కూడా కోల్పోయారు. ఇది ఓవరాల్గా నీకు ఇక్కడ తాలూకాలు చూపిస్తున్నాను ఆంగ్లంలో. ఈ ఎర్రగొండపాలెము, markapur, kambam, బేస్తవారిపేట, mokshagundam, Giddalur ప్రాంతాలు ఇవి నల్లమల ప్రాంతాల్లో, వెలికొండ ప్రాంతాల్లో ఉంటాయి. వాటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ పొలిటికల్ లైన్స్ డ్రా చేయడము జియో స్పేషియో టెంపోరల్ ప్రాసెస్. మనం హిస్టారికల్ Kurnool జిల్లా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ మ్యాప్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీకు ఈ మ్యాప్ గురించి, దీని గురించి ఓవరాల్గా చెప్తాను నేను. తర్వాత ఫిజియోగ్రాఫిక్ మ్యాప్స్ చూపిస్తాను. దానివల్ల మీకు ఈ ప్రాంతం గురించి చాలా చక్కటి అవగాహన వస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్నవారైనా, తెలుగువారైనా, ఈ ప్రాంతాన్ని విజిట్ చేస్తున్నా, మీరు బస్సులో కానీ బైక్లో కానీ కార్లో ట్రావెల్ చేస్తున్నా, ఇంత చక్కటి జియోగ్రఫీని ఈ యొక్క మీరు కన్సెప్చువలైజేషన్ చేసుకోగలిగితే మీకు చాలా ఆనందంగా వైజ్ఞానికంగా ఉంటుంది. మీరు ఇక్కడ కొన్ని పాయింట్స్ మిస్ అయితే గాబరపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే వేరే వేరే మ్యాప్లలో మీరు వాటిని గ్రహించవచ్చు. మనం ఆల్రెడీ పార్ట్ ఏలో నల్లమల రీజన్ గురించి తెలుసుకున్నాము. Nallamala, Srisailam plateau, Amrabad and Gundlakamma, Sagileru basin, Velikonda ఆ ప్రాంతములు కొంచెం ఓవర్లాపింగ్ కూడా ఉంటాయి కాబట్టి అది కూడా చెప్తాను. మనం స్ట్రిక్ట్గా ఏమి మాట్లాడడం లేదు ఇక్కడ, మీకు ఓవరాల్గా నాలెడ్జ్ పెరగాలని అంతే. ఇది సగిలేరు బేసిన్. ఇది నల్లమలకు వెలికొండకు మధ్యలో ఉండే basin region Sagileru basin southern part అంటారు. అందులో కలసపాడు, పోరుమావిల్ల, బద్వేలు ఉంటాయి. నార్దర్న్ పార్ట్ లో గుండ్లకమ్మ బేసిన్ అంటారు. అందులో kambam, markapur, వినుకొండ ఆ ప్రాంతంగా గుండ్లకమ్మ నది గంగా నది గంగాసాగరంలో కలిసిపోతుంది. ahobhilam gorge అని allagadda కు 10-20 కిలోమీటర్లు ఉంటుంది. స్మాల్ గార్జీ, అది షెల్టర్డ్ వ్యాలీ లాగా కూడా అనుకోవచ్చు. అది ఇడుపుల బాయ బేసిన్ కూడా స్మాల్ షెల్టర్డ్ వ్యాలీ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది.
దాన్ని అహోబిలం గార్జ్ అంటారు. అహోబిలము అండ్ మిట్టలపల్లి అండ్ అది ఆ గార్జీ షెల్టర్డ్ వ్యాలీ పెద్ద అహోబిలంలో టెంపుల్కి వెళ్తుంది. allagadda, మిట్టపల్లి, అహోబిలం గార్జీ, పెద్ద అహోబిలం. చాలా ఇంపార్టెంట్ ప్రాంతం. దీనికి ఈ పేరు వచ్చింది కుందు నది, కుముద్వతి నది, కుందేరు నది అంటారు. రేనాడు ప్రాంతం అని కూడా అంటారు. మా మాతృమూర్తులు ఈ ప్రాంతం నుంచే వచ్చారు. Excuse me. దాన్ని మీ కన్వీనియన్స్ కోసం నేను రెండు పార్ట్లుగా విభజించాను. అంటే ఇది క్లాసికల్ ఇలా విభజించాలని ఏమీ ఉండదు, మనం తెలుసుకోనికి చేస్తున్నాం అంతే. Upper Kunderu valley, upper Kunderu valley Yerramala లోయలో ఉంటుంది. అది అక్కడ UyyalaWada, Orvakal, Kaluva basin, UyyalaWada, Uppalapadu, Orvakal, Kaluva, Rollapadu. Rollapadu అనేది ఒక శాంక్చురీ లాగా కూడా ఉంటుంది. That is different from Rollapenta. Rollapenta అది ఆత్మకూరు గ్రామానికి తూర్పున ఉంటుంది. అది కూడా ఒక గార్జి లాగానే రోడ్డు ఆత్మకూరు, రోళ్లపెంట, దోర్నాల వరకు వెళ్తుంది. అది గుండ్లకమ్మ బేసిన్లో, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడనే అలగనూరు రిజర్వాయర్ కూడా ఉంది, గడివేముల. దాని తర్వాత ఇక్కడ వేరే మ్యాప్లో క్లియర్గా ఉంటుంది. అంటే ఇంతవరకు నది ఈశాన్య ప్రాంతంగా పోతుంది, ఇట్లా అనమాట, నార్త్ ఈస్ట్ వరకు పోతుంది. తర్వాత దక్షిణ దిశగా వెళ్తుంది. దాన్ని లోయర్ కుందేరు వ్యాలీ అనొచ్చు మనము. అది గడివేముల నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత nandyal పట్టణము అండ్ కోయిలకుంట్ల, అల్లూరు మాయలూరు గ్రామము. ఈ Uyyalawada is different from upstream Uyyalawada. ఆ ఇంతకుముందు చెప్పిన ఉయ్యలవాడలో నరసింహారెడ్డి గారు జన్మించారు. అది ఎప్పుడైనా మాట్లాడుకుందాము. వారు ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు. అండ్ రాజుపాలెము గ్రామము, టంగుటూరు గ్రామం, వెలవలి ఇవన్నీ కడపలో ఉంటాయి. ఎందుకు కడపలో పెడుతున్నారంటే మనం ప్రాంతాన్ని గురించి తెలుసుకుంటున్నాము, ఎగ్జాక్ట్గా డిస్ట్రిక్ట్ గురించి మాత్రమే కాదు, ఓవర్ఫ్లో లాగా. వెలవలి, చాపాడు, తర్వాత కేపీ అంటే ఇక్కడ కమలాపురం వద్ద పెన్నా నదిలో కలిసిపోతుంది. అది upper Kunderu valley, lower Kunderu valley, KC canal అంటారు. ఇది హిస్టారికల్ గా సిపాయి మూటిని తర్వాత 1858లో మ్యూటినీ జరిగింది. 57లో దాదాపు 10 సంవత్సరాల తర్వాత ఈ కరువు ప్రాంతం అని నిర్మించారు. అది సుంకేసుల అంటే తుంగభద్ర నది నుంచి, అది తుంగభద్ర నుంచి పెన్నా నది వరకు, కడప వరకు వెళ్తుంది. Kurnool కడప కెనాల్. అది historical irrigation system in Andhra Pradesh region అని చెప్పాం కదా. మనం ఇక్కడ వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ, మనము ఇవన్నీ మీకు South Asia maps జేరెడ్డిలో చెప్పినట్టున్నాను, యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, 900 దాకా ఉన్నాయి, చూడొచ్చు.
ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాను చూడండి. మీరు ఓవరాల్గా ఈ ప్రాంతాన్ని అర్థం చేసుకోవాలి అనుకుంటే మీకు ల్యాండ్ గురించి తెలియాలి, టెరైన్ గురించి తెలియాలి, హ్యాబిటాట్ గురించి తెలియాలి. అంటే మీరు పేర్లు లేకున్నా ఆ ల్యాండ్ మార్క్స్ గురించి ఆ ప్రాంతాన్ని గ్రహించగలిగారంటే మీ యొక్క అవగాహన ఆ ప్రాంతం పైన చాలా ఎక్కువగా ఉందని ఎవరైనా గ్రహించవచ్చు. ఇది శ్రీశైలం ప్లాటూ రీజియను, ఇది ఆమ్రాబాదు ఫారెస్ట్ రీజియను, ఇది తెలంగాణ ప్రాంతము అంటే పాలమూరు జిల్లా ప్రాంతము, ఇది గంగాసాగరము బే ఆఫ్ బెంగాలు, ఇది నెల్లూరు పాయంఘాటు, ఇది నల్లమల రేంజెస్ కదా, ఇది వెలికొండ రేంజెస్. ఈ అప్పర్ పార్ట్ను గుండ్లకమ్మ బేసిన్ అంటారు. అది ఒంగోలు దగ్గర గంగాసాగరంలో కలుస్తుంది గుండ్లకమ్మ నది. సదరన్ పార్ట్ సగిలేరు బేసిన్ అంటారు. అంటే Giddalur నుంచి కలసపాడు, పోరుమావిళ్ల, బద్వేలు గుండా సోమశిల రిజర్వాయర్ దగ్గర బ్యాక్ వాటర్స్ దగ్గర పెన్నా నది పినాకిని మాత నదిలో కలుస్తుంది. అంటే ఇక్కడ నల్లమల రేంజెస్, ఇక్కడ వెలికొండ రేంజెస్. మనం ఈ ప్రాంతాన్ని గురించి ఇప్పుడు ఇక్కడ భవనాసి బేసిన్ అని అది కొంచెం elevated, it leans towards the Tungabhadra Krishna basin. ఇది it leans towards the Kundu basin అంటే పినాకిని బేసిన్ అన్నమాట. ఇది నల్లమలలు, ఇది Yerramala లు, ఇది పెనే ప్లేన్స్. 5 పార్ట్స్ చూసాము. ఇది లోయర్ kunderu river వ్యాలీ, మీకు వేరే మ్యాప్లో క్లియర్గా చూపిస్తాను. ఇది అప్పర్ కుందేరు వ్యాలీ, ఇక్కడ మీకు ఎక్స్పాండ్ చేసి చూపిస్తాను. ఒకటే మ్యాప్లో అన్ని ఇన్ఫర్మేషన్ దొరకదు కాబట్టి నీకు వేరే వేరే మ్యాపులు చూపిస్తున్నాను, ఎందుకంటే మీ అవగాహన పెరగాలని. ఎందుకంటే ఒకసారి బర్డ్స్ ఐ వ్యూలో కొన్ని విషయాలు తెలుస్తాయి, మీ ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతే కొన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి. ఇది వెలుగోడు రిజర్వాయర్. ఇప్పుడు ఇది kundu river లోయర్ బేసిన్, ఇది అప్పర్ బేసిన్, ఇది అలగనూరు రిజర్వాయర్. ఇక్కడ బాగా క్లియర్ గా చూడొచ్చు. Rallapadu శాంక్చురీ ఇక్కడే ఉంటుంది. రోళ్ళ పెంట అనేది ఇది ఒక నల్లమలలో ఉంటుంది. అది మీరు దీన్ని చూస్తే ఇక్కడ క్లియర్ గా చూడండి. ఇక్కడ మీరు అగైన్ మీకు క్లారిటీ ఉండాలి, దాన్ని ఎక్స్పాండ్ చేస్తే రైల్వే లైన్స్ వస్తాయి కాబట్టి ఇది చూపిస్తున్నాను. ఇది ఇక్కడ నల్లమల ఫార్ మౌంటైన్స్, ఇది వెలికొండ మౌంటైన్స్, ఇది cumbum చెరువు, ఇది నాగార్జున సాగరము, ఇది శ్రీశైలం బ్యాక్ వాటర్స్, ఇది హోస్పేట డ్యాము, ఇది నారాయణపూర్ డ్యాము. మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇక్కడ బేసిన్ క్లియర్గా అవుపిస్తుంది చూడండి. ఇది Yerramala మౌంటైన్స్. మీరు దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతే ఇది Giddalur రైల్వే స్టేషను, ఇది nandyal, ఇప్పుడు జంక్షన్ కూడా అయ్యింది అది.
ఇది markapur చెరువు కదా, ఇది Srisailam dam back waters, Velugodu reservoir అది, ఇది అలగనూరు రిజర్వాయర్. ఇవన్నీ మీకు స్లోగా తర్వాత చెప్తాను. సిమెంట్ నగర్ గార్జీ ఏంటి, గాజులమెట్ట సుగాలిమెట్ట గార్జీ ఏంటి, యాగంటిపల్లి గార్జీ ఏంటి. ఈ యొక్క వీడియోలో 5 చూడగలిగి మీరు రిపీటెడ్గా చూస్తే Kurnool జిల్లా గురించి మీరు చాలా అవగాహన పెంచుకుంటారు. ఎక్స్క్యూజ్ మీ, నేను ఎక్కువ ఇది లేబుల్స్ లేకుండా ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఆ క్లారిటీ కూడా వస్తుందని. ఇదన్నమాట UppalaPadu, UyyalaWada, ఇవన్నీ Gadi.Vemula. ఇక్కడ నుంచి చూడండి, ఇది సౌత్కి వచ్చేసింది రివర్, ఇది రివర్ సౌత్కి వస్తుంది. అక్కడ మేజర్ nandyal, ఇది nandyal, nandyal పట్టణం, అదే రైల్వే స్టేషన్ జంక్షన్ కదా ఇప్పుడు. అండ్ ఎర్రగుంట్ల నుంచి nandyal వరకు banganpalli ఆ ప్రాంతం నుంచి రీసెంట్గా రైల్వే లైన్ కట్టబడింది. అది ఇక్కడ నుంచి ఇది కోయిలకుంట్ల, ఇది banganpalli, ఇది యాగంటిపల్లి గార్జీ, అంటే ఇది కోయిలకుంట్ల అనమాట. ఇక్కడ రివర్ ఇట్లా వస్తుంది సదరన్ అట్లా వచ్చేసి ఇక్కడ అంత క్లియర్గా ఉండదు. ఇది పెన్నా నది కాబట్టి ఇక్కడ అది కమలాపురం దగ్గర, ఆ కమలాపురం ఇక్కడే ఉంటుంది రైల్వే స్టేషన్ కూడా. అంటే ఇది పాపాగ్ని నది, కమలాపురం అక్కడ కలిసిపోతుంది. ఈస్టర్న్ ప్రాంతంలో కడప కేసీ కెనాల్ ప్రాంతం కూడా ఉంటుంది. ఇది కేసీ కెనాల్ గురించి ఇక్కడ చెప్తున్నారు, వికీపీడియాలో చూడవచ్చు. సుంకేసు నుంచి కట్టారు. ఇక్కడ మీకు allagadda గార్జిని గురించి మాత్రమే చూపిస్తున్నాను. ఇది వెస్ట్ సైడ్ అక్కడ allagadda ఉంటుంది చూడండి, అది allagadda ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళి మిట్టలపల్లె గ్రామం ద్వారా ఇది బస్ రూట్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది గార్జి క్లియర్ గా ఉంటుంది చూడండి. మిట్టలపల్లి నుంచి ఇలా వస్తే ఇక్కడ నుంచి బచ్చేపల్లి ఎలాగైనా రావచ్చు. ఇది గార్జ్ అన్నమాట. షెల్టర్డ్ వ్యాలీ అంటారు, అంటే చిన్న వ్యాలీ. ఇక్కడ పెద్ద కనుమలు, ఇక్కడ పెద్ద కనుమలు, ఇక్కడ వ్యాలీ. ఇక్కడ మ్యాప్ అది పాయింటర్ పెడితే ఎంత వస్తుంది, 225 మీటర్స్ ఉంది కదా, అంటే దాదాపు ఢిల్లీ హైట్ అన్నమాట. ఇక్కడ పాయింటర్ పెడితే నీకు హైట్ 286 అంటే ఎక్కువగా ఉంది. ఇటు సైడ్ ఇంకా ఎక్కువగా ఉండొచ్చు, 331. ఇది లోయర్ అహోబిలం, చాలా పెద్ద టెంపుల్. ఇది హిస్టారికల్ టెంపుల్. తుగ్లక్ ప్రాంతంలో వాళ్ళు వచ్చి దాన్ని అప్పుడు ధ్వంసం చేశారు, అంత దోచుకొని పోయారు, తర్వాత రీబిల్డ్ చేశారు. ఈ టెంపుల్కు విజయనగర రాజులు చాలా మరమ్మతులు చేశారనమాట. ఇక్కడ నుంచి వెళ్తే మీరు లోయర్ అహోబిలం నుంచి ఇక్కడ నరసింహస్వామి ఉంటారనమాట. ప్రహ్లాదుని రక్షించిన తర్వాత ఆ లెజెండ్ ప్రకారం ఇక్కడ పెద్ద అహోబిలం చూడండి, అది ఎంత ఉంది, 421 మీటర్స్ ఉంది కదా. ఇక్కడ గార్జి నుంచి చిన్న ఒక రోడ్డు కూడా నిర్మాణం చేశారు, ఆ గార్జి నుంచి చేశారు. ఇది షెల్టర్డ్ వ్యాలీ అనమాట. లోయర్ అది 421 అనుకుంటే ఆ ప్రాంతం షెల్టర్డ్ వ్యాలీ 235 అంటే దాదాపు 150 మీటర్స్ మనం పైకి ఎక్కుతున్నామని మీరు గుర్తుపెట్టుకోవాలి.
వేరే వేరే విధంగా దాన్ని చూపిస్తాను మీకు చూడండి. కొన్ని చక్కగా ఉండొచ్చు, కొన్ని అంత చక్కగా కూడా ఉండకపోవచ్చు. ఇది పెద్ద అహోబిలము అంటే 420 మీటర్స్ అట్లా, చిన్న అహోబిలం అది కింద అహోబిలము 235 మీటర్స్. allagadda ఈ ప్రాంతంలో ఉంటుంది. దీన్ని ఇక్కడ చూడండి, గార్జి క్లియర్గా అవుపిస్తుంది. పెద్ద అహోబిలము చిన్న కింద అహోబిలం నుంచి ఆ గార్జి షెల్టర్డ్ వ్యాలీ, అది పెంచలకోన వ్యాలీ వెలుకొండ రీజియన్ ప్రాంతంలో నెల్లూరు పాయంఘాటుకు అనుసంధానమై ఉంటుంది. అది కూడా ఇలాగే ఉంటుంది. కానీ ఇడుపులపాయ వ్యాలీ శేషాచలం మౌంటైన్లో వేంపల్లె గండి గార్జి అది ఇంకా స్పెక్టాక్యులర్గా ఎక్కువ వైశాల్యంలో కలిగి ఉంటుంది అని మనం గుర్తుపెట్టుకో. ఇక్కడ షెల్టర్డ్ వ్యాలీ చూడండి. పెద్దదానికి వెళ్ళేటప్పుడు మనం ఇక్కడ ఏం చూస్తున్నామంటే ఇక్కడ పెన్న అది కుముద్వతి మాత నది ఉంది కదా, దాని గురించి మీకు ఎక్కువగా ఇక్కడ ఇందులో చాలా క్లియర్ గా ఉంటుంది చూడండి. కానీ అంత టోపోగ్రాఫిక్ ఫీచర్లు ఉండవు. మీరు banganpalli గార్జి, యాగంటిపల్లె గార్జి అనుకుంటే అది ఇక్కడ orvakal ఈ ప్రాంతంలో ఓర్వకల్లో అది రాక్ గార్డెన్ అంటే అది Yerramala మౌంటైన్ లో ఉంటుంది, విలేజ్ మాత్రము బేసిన్ లో ఉంటుంది. ఇది హుస్సేనాపురము, ఇక్కడ orvakal UyyalaWada అది చూడండి ఓర్వకల్లు, ఈ రివర్ క్లియర్ గా అవుపిస్తుంది చూడండి. ఓర్వకల్లు, చౌటకూరు, ఇది అలాగే ఇది రోళ్లపెంట రిజర్వ్, ఇది రోళ్లపెంట నేచర్ రిజర్వ్ లాగా దాన్ని, అది Rallapadu మర్చిపోతాను. అది రోళ్లపెంట అంటే ఇది ఆత్మకూరుకు తూర్పున ఉంటుంది, అది నల్లమలలో. ఇది అలగనూరు రిజర్వాయర్ కదా, Rallapadu అలగనూరు గ్రీన్ గా చూపించారు. అక్కడ రివరు ఇది ఇక్కడ నుంచి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్య ప్రాంతం వెళ్తుంది కదా, ఇది గడివేముల నుంచి సదరన్ డైరెక్షన్ తీసుకుంటుంది దక్షిణాన. అది గడివేముల అక్కడికి వెళ్తుంటే nandyal టౌన్ పక్కన వెళ్తుంది. ఆ తర్వాత మేజర్ టౌన్ కోయిలకుంట్ల. ఇంతకుముందు former British princely state British వారి టైంలో banganpalli ఉండేది కదా, దాని సౌత్ ప్రాంతంలో ఉంటుంది కోయిలకుంట్ల. ఫార్మర్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బొల్లవరపు వెంకట సుబ్బారెడ్డి గారు కూడా ఈ ప్రాంతంకు చెందినవారు. కోయిలకుంట్ల అది సంజామల ఆ ప్రాంతంలో. ఇక్కడ అల్లూరు మాయలూరు చూపించట్లేదు నేను. చాగలమర్రి వెనక ఇది టంగుటూరు రాజుపాలెం ఆ గ్రామాల నుంచి టంగుటూరు, ఇది వెలవలి టంగుటూరు ఆ ప్రాంతం నుంచి పెద్దమడియము నుంచి అది మాదూరు నుంచి మీకు చాపాడు దాటిన తర్వాత ఇది కమలాపురం కదా, అది అక్కడి నుంచి ఇక్కడ పెన్నా నది దగ్గర కలిసిపోతుంది అనమాట. అంటే మనం ఇప్పుడు అప్పరు అంటే orvakal ఆ ప్రాంతంలో ఉన్న కుముద్వతి నదిని గురించి చూసాము, లోయర్ కుందేరు నదిని గురించి చూసాము.
మనం అప్పర్ చూసాము, లోయర్ చూసాము, Kurnool కడప కెనాల్ కూడా చూసాము. లాస్ట్ టైం చెప్పడం మర్చిపోయాను, ఇక చూపిస్తున్నాను. ఇది ఇక్కడ గార్జెస్, దాన్ని ఎప్పుడైనా మాట్లాడతాను. గుంటూరు రైల్వే డివిజన్ ప్రాంతంలో ఇది చెలిమ, బోగడ, చెలిమ టన్నలు, బోగడ ఇవన్నీ చూపిస్తున్నాను. దీన్ని సదరన్ మరాఠా రైల్వే వారు కట్టించారు. తర్వాత అది మద్రాస్ రైల్వే కంపెనీలో విలీనమైన తర్వాత మద్రాసు సౌత్ మరాఠా రైల్వే అన్నారు. అది గుంటూరు నుంచి గోవా, గోమంత వరకు కట్టారు. గోవా అనేది క్యాథలిక్ ఇంపీరియలిస్ట్ పోర్చుగీస్ వాళ్ళ కంట్రోల్లో ఉండేది. గుంటూరు నుంచి తర్వాత దాన్ని బందరుకు ఎక్స్టెండ్ చేశారు. అంటే ఇటువైపు గంగాసాగరము, అటువైపు సింధు సాగరం అనడం. బందర్ అంటే పర్షియన్ భాషలో పోర్ట్ అంటారు, దాన్ని మచిలీపట్నం అని కూడా అంటారు. ఈ రైల్వే లైను నిర్మాణము ఈ ప్రాంతంలో జరిగింది. Nandyal basin upper Kundu river basin ద్వారా ఆ రైల్వే లైన్ వెళ్ళడం జరిగింది అని మీకు చూపించడానికి ఇక్కడ చూపిస్తాను చూడండి. యా, nandyal ఇది బేసిన్లో, kundu river బేసిన్లో. ఇది ఇక్కడ markapur, ఖమ్మము ఉన్నాయి కదా, Giddalur ఆ ప్రాంతము, దిగువమెట్ట అండ్ చెలిమ, గాజులపల్లి. మనము ఈ ప్రాంతము, ఇది కేసీ కెనాల్ ఇక్కడ వెళ్తుంది. Nandyal railway station, Panyam railway station ఈ ప్రాంతంలో, అంటే ఈ బేసిన్ ఇక్కడ కట్టారు. తర్వాత సిమెంట్ నగరు అవన్నీ బేతంచెర్ల, రంగాపురం, అది నెక్స్ట్ మాట్లాడుకుందాం. అది Yerramala లో వస్తుంది. మీకు ఇక్కడ క్లియర్గా చూసా, Rallapadu, ఇది వెలుగోడు, ఇది అలగనూరు తెలుస్తుంది. ఇది లాస్ట్ టైం చెప్పడము మర్చిపోయాను. mokshagundam విశ్వేశ్వర గారి ఏన్సెస్టర్స్ గ్రామము mokshagundam. అది అప్పుడు క్లియర్గా చూపించలేదు, ఇక్కడ చూపిస్తాను చూడండి. అది mokshagundam చూశారు కదా, ఇది mokshagundam. అది Giddalur కు దగ్గర ఉంటూ తర్వాత దాన్ని జూమ్ అవుట్ చేస్తాను, మీకు తెలుస్తుంది. ఇంకొక విలేజ్ మీకు చూపించాలి, కాకర్ల. అది ఖమ్మం ఉంది కదా, ఖమ్మం రైల్వే స్టేషన్ కాకర్ల. ఇది త్యాగరాజ ప్రముఖ సంగీత విద్వాంసుడు, త్రిమూర్తులు అంటారు, దీక్షితులు వాళ్ళంతా ఉన్నారనమాట, శ్యామశాస్త్రి వాళ్ళు. వాళ్ళు ఇక్కడే ఏన్సెస్టర్స్ ఇక్కడి నుంచే వచ్చారు. ఇక్కడ నుంచి వచ్చి తర్వాత వాళ్ళు తంజావూరు ప్రాంతంకి వెళ్ళి సెటిల్ అయ్యారు. కాబట్టి హిస్టారిక్ Kurnool జిల్లా గురించి తెలుసుకునేటప్పుడు మీరు ఈ కాకర్ల గ్రామము ఖమ్మంకు 10 కిలోమీటర్లు ఉంటుంది, నార్త్ వెస్ట్ ఖమ్మంకు దగ్గరలోనే ఉంటుంది.
mokshagundam, ఇది గుర్తుపెట్టుకోవాలి. దాన్ని మీరు ఎలా ఓవరాల్ గా చూస్తారంటే ఇక్కడ Giddalur ఉంది కదా, mokshagundam ఉంది, ఇక్కడ కాకర్ల చూపించాను చూడ, కాకర్ల, kambam, mokshagundam. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆర్టికులేషన్ చేయడము, మీ ప్రాంతం నుంచి వచ్చిన వారి గురించి మాట్లాడడము, చెప్పడము, ఇవన్నీ అన్నమాట. ఇది కాకర్లని ఇక్కడ టైప్ చేస్తే వస్తుంది. Kakarla village, Cumbum taluk, Prakasam district, Tyagaraja ancestral village, త్యాగరాజుల వారు. ఆయన మహా విద్వాంసులు అన్నమాట. ఆయన 1780 ఆ ప్రాంతంలో చనిపోయారు అనుకుంటాను. పానిపట్టు యుద్ధం తర్వాత చనిపోయారు ఆయన. అప్పుడు మరాఠా కంట్రోల్లో ఉండేది తంజావూరు ప్రాంతము. రాజర్షి సెర్ఫోజీ గారు పరిపాలించేవారు. దాదాపు అన్ని చెప్పినట్టున్నాను ఇందులో. ఇంకా నెక్స్ట్ పార్ట్ సికి వెళ్దాము. పార్ట్ సిలో పాత కర్నూలు జిల్లా భౌగోళికము, నైసర్గము గురించి చర్చించుకుంటున్నాము కదా. పార్ట్ సిలో గార్జెస్ గురించి చెప్తాను మీకు. రాయలసీమ కనుమలు, కనుమలు అంటే ఇక్కడ కొండలు కాదు, గార్జెస్ అంటే ఇంపార్టెంట్ గార్జెస్ మూడు ఐడెంటిఫై చేశాను. ఈవెన్చువల్గా టైం ఉంటే మిగతా కూడా చెప్తాను. అది సౌత్ నుంచి యాగంటిపల్లి గార్జీ, అది బనగానపల్లి గార్జీ అని కూడా అనొచ్చు. తర్వాత సిమెంట్ నగర్ గార్జీ, తర్వాత సుగాలిమెట్ట గార్జీ. అక్కడ నుంచి అంటే nandyala బేసిన్ నుంచి, కుముద్వతి బేసిన్ నుంచి Yerramala కొండలను ఎక్కడంలో ఉంటే ఆ గార్జెస్ చాలా ఇంపార్టెంట్ అని మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలన్నీ మీకు ఉపయోగకరంగా ఉన్నాయని, మీరు ఏమన్నా సందేహాలు ఏమన్నా ఉంటే కామెంట్స్ కూడా పెడతారని ఆశిస్తూ మీ భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps, J Reddy education ఛానల్లో ఇప్పుడు సెలవు తీసుకుంటూ ఉన్నాను. వేరే వీడియోలో మనం కలుద్దాం.